Healing Vastu స్వాగతం మిత్రులారా. ఇప్పుడున్నటువంటి వాస్తు ప్రాక్టీస్లు ఏంటంటే ప్రజల్ని కొంచెం భయభ్రాంతులు చేయడంతో పాటుగా ఎక్కువ కన్ఫ్యూజన్స్కి గురి చేస్తున్నారు. ఎందువల్లంటే ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. తూర్పు అనేదానికి నీ బిల్డింగ్ ఏదైనా కట్టేటప్పుడు ఆ ఇంటి యొక్క సెట్ బ్యాక్స్ తీసుకున్నప్పుడు పశ్చిమం కంటే తూర్పు ఎక్కువ ఉండాలి ఖాళీ స్థలం. అదే రకంగా ఉత్తరం దక్షిణం తీసుకునేటప్పుడు ఉత్తరం కాస్త ఖాళీ స్థలం ఒక అంగుళమైనా రెండు అంగుళాలైనా ఎక్కువ ఉండేటట్టు ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తున్నారు దక్షిణంతో కంపేర్ చేసినప్పుడు. కానీ మిత్రులారా, ఈ ఈ ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ అనేది ఒక తూర్పు ఒక ఉత్తరము రోడ్డు వచ్చి విధంగా ఉన్నప్పుడు బాగుంటుంది మనకి. ఎందుకంటే ఏదైనా సరే గవర్నమెంట్ బైలాస్ని కూడా మనం ఫాలో అవ్వాలి. గవర్నమెంట్ బైలాస్ ఏం చెప్తున్నాయి మనకి, రెండు వందల చదరపు మీటర్లు అంతకంటే తక్కువగా, అంటే వంద చదరపు మీటర్ల దగ్గర నుంచి రెండు వందల చదరపు మీటర్ల ఏరియా ఉన్నటువంటి ప్లాట్ ఏదైనా మనం తీసుకున్నా ఫ్రంట్ సెట్ బ్యాక్ అనేది ఖచ్చితంగా వన్ పాయింట్ ఫైవ్ మీటర్ వదిలిపెట్టాలి అని చెప్పి చెప్పింది అనమాట. మనం కట్టుకునేటటువంటి హైట్ని బట్టి అది మనం ఒక వన్ మీటర్ వదలాలా, పాయింట్ ఫైవ్ మీటర్ వదలాలా, వన్ పాయింట్ ఫైవ్ మీటర్ వదలాలా అనేది మనం ఎంత హైట్ కట్టుకుంటామో, ఒక టెన్ మీటర్స్ హైట్ కట్టుకుంటామా బిల్డింగ్ని, లేదా ట్వెల్వ్ మీటర్స్ హైట్ కట్టుకుంటామా అనే దాన్ని బట్టి ఆ లెక్క ఆధారపడి ఉంటుంది. అంటే మన ప్లాట్కి ఆనుకొని ఉన్నటువంటి వీధి ఏదైతే ఉన్నదో ఆ యొక్క వీధి యొక్క వెడల్పును బట్టి ప్రామాణికంగా తీసుకొని మనకి ఫ్రంట్ సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనం ఏం చేయాలి, గవర్నమెంట్ బైలాస్ ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలిపెట్టి మిగతా ఏదైతే మనకి ఏరియా వస్తుందో అందులోనే మనం మెట్లు వేసుకోవాలి, అందులోనే మనం లిఫ్ట్లు పెట్టుకోవాలి, అందులోనే మన వరండాలు మనం కట్టుకోవాలి. సెట్ బ్యాక్స్ అంటే అర్థం ఏంటంటే క్లియర్గా ఓపెన్ టు స్కై అనమాట. మనం వదిలినటువంటి ప్లేస్ క్లియర్గా పైనుంచి కింద వరకు క్లియర్గా ఉండాలి. చిన్న ఇదేంటంటే మన కిటికీల పైన కాస్త చూర్లాగా లాగేది వరకు ఒప్పుకుంటారనమాట. కానీ ఇవాళ ఒక రెసిడెన్షియల్ హౌసెస్కి ఈ రకంగా బైలాస్ని ఫాలో అయ్యి కట్టడం అనే వ్యవస్థ పోయింది. నాకు తెలిసి ఎవరూ పట్టించుకోవట్లే. Every one is managing.
మేము చెప్పేది ఏంటంటే, ఈ రకమైనటువంటి బైలాస్ ఉన్నప్పుడు ఒక తూర్పు ఉత్తరం వాళ్ళు ముందు ఫ్రంట్ సెట్ బ్యాక్ ఎక్కువ వదులుతారండి. ఆటోమేటిక్గా పశ్చిమం కానీ దక్షిణం కానీ ఒక రెండు అడుగులు రెండున్నర అడుగులు వదిలినా అంతకు మించి ఉత్తరంలోను తూర్పులోను ఉంది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఉండట్లేదండి. కానీ ఒక దక్షిణం కానీ పశ్చిమం కానీ ప్లాట్ ఉండేటప్పుడు వాళ్ళకి చాలా సమస్యగా ఉంటుందండి. ఎందుకు? పశ్చిమం ఐదు అడుగులు సెట్ బ్యాక్ వదిలాము, మళ్ళీ మనం వరండా కింద మూడు అడుగులు నాలుగు అడుగులు వదులుతాము. అంటే వెరసి ఇది ఒక ఐదు అదొక మూడు ఎనిమిది అడుగులు ఇంటి ముందు, ఇంటి మెయిన్ ఏదైతే ఇంటి యొక్క మెయిన్ గోడ ఏదైతే ఉంటుందో హద్దు గోడ, అక్కడి నుంచి మనం మన స్థలం పశ్చిమంగా కానీ దక్షిణంగా కానీ చూసినప్పుడు ఎనిమిది అడుగులు కనీసంగా ఉంటుంది. మరి బయట వాస్తు లెక్క ప్రకారము దక్షిణం పక్కన ఎనిమిది అడుగులు ఉండేటప్పుడు ఉత్తరం పక్కన ఎనిమిది అడుగులు ఒక్క అంగుళమైనా వదిలిపెట్టమంటారు, లేదంటే వాళ్ళ దృష్టిలో మహాదోషం. సేమ్ పశ్చిమం సంబంధించినటువంటి విధానానికి కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ప్రజలు. సో ఈ వీడియో ఎందుకు చెప్పాలనిపించిందంటే, భవిష్యత్ తరాల దృష్ట్యా రేపొద్దున్న ఒక రెండు అంతస్తులు మనం కట్టగలిగాము, ఇంకొక అంతస్తు కట్టగలిగేటటువంటి హక్కు మనం కోల్పోతాం. సెట్ బ్యాక్స్ అవకాశం ఉన్నంత వరకు సెట్ బ్యాక్స్ మేము కూడా ప్రయత్నం చేస్తాము. ఆ వేరియేషన్ ఏదైనా ఉంటే మూడు పక్కల ఒక పక్క ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆయం కట్టినప్పుడు వచ్చే కొలతల గురించి ఏదైనా ఆ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఒక పక్క మాత్రమే సెట్ బ్యాక్ తప్పనిసరి పరిస్థితుల్లో ఫీజు కట్టచ్చు, అపరాధ రుసుము కట్టచ్చు కాబట్టి మేము ముందుకు వెళ్తాము. కానీ ఇక్కడ వాస్తు సిద్ధాంతులు ప్లాన్ వేసేటప్పుడు గవర్నమెంట్ బైలాస్ ఏంటో తెలీదు, జీవో వన్ సిక్స్టీ ఎయిట్ ఎయిట్లో ఏం చెప్పారో తెలియదు, లేదా ఏదైనా ప్లాట్లు కొనుక్కునే ముందు జీవో వన్ సెవెంటీ ఫైవ్లో ఏం చెప్పారో తెలియదు, ఒక డిటీసీపీ లేఅవుట్ అంటే ఏంటో తెలియదు, దానికి పర్మిషన్స్ అంటే ఏంటో తెలియదు, ఒక లేఅవుట్ ప్లాన్ కాపీ అంటే తెలియదు, ఒక ఎల్ఆర్ఎస్ అంటే తెలియదు, ఒక బీఆర్ఎస్ అంటే తెలియదు. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? సామాన్య మానవుడు నలిగిపోతున్నాడు. ఎవరెవరి మధ్య నలిగిపోతున్నాడు? ఇల్లు కట్టించేటప్పుడు ఒక ఇంజనీర్ ఉంటాడు, లేదా ఒక ఆర్కిటెక్ట్ ఉంటాడు, వాళ్ళకి ఈ వాస్తు సిద్ధాంతాలకి మధ్య నలిగిపోతున్నాడు అనమాట. సో అందుకే ఈ వీడియో చెప్పాలనిపించింది. చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట ఇది.
దక్షిణముఖంగా పశ్చిమముఖంగా ఉన్న వాళ్ళైనా బైలాస్ని గౌరవించండి. ఎంత అవసరమో అంతే వదిలిపెట్టండి. అంటే మీరు ఒక మీటర్ వదిలిపెట్టగలిగితే తూర్పు ఉత్తరాలు వెనక పక్కన వాళ్ళు కూడా వాళ్ళ వెనక్కి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఒక సెట్ బ్యాక్ ఒక మీటర్ వదిలిపెడితే వాళ్ళకి మనకి క్లియరు రెండు మీటర్ల సెట్ బ్యాక్లో మనకు కావాల్సినటువంటి సన్ రేడియేషన్ అనేది ఇల్లు తీసుకుంటుంది. First of all cross ventilation కూడా రెండు మీటర్లు అంటే దగ్గర దగ్గర ఆరు అడుగులు ఆరు అంగుళాలు వస్తుంది అనమాట. ఆ గ్యాప్లో మనకు కావాల్సినటువంటి వెంటిలేషన్ కూడా క్రాస్ వెంటిలేషన్ మనం ప్రొవైడ్ చేయొచ్చు. మన మీద ఇంపాక్ట్ చేసేది మనం ఏ ఫేసింగ్ ఇల్లు కట్టుకున్నా మనం లెక్క కట్టేది ఆ ఇంటి యొక్క ప్లింత్ అంటాం. ప్లింత్ అంటే పొడుగు వెడల్పు. ఇంకా ప్లింత్ పైన ఉండేటటువంటి బయట ఉండేటటువంటి మెట్లే కానివ్వండి, సెట్ బ్యాక్సే కానివ్వండి, వాటి యొక్క ఎక్కువ తక్కువలు అనేవి మనిషి మీద ప్రభావం చూపే శక్తి వాడికి చాలా తక్కువ ఉందండి. మనిషి మీద ప్రభావం చూపెట్టేది ఎప్పుడు ఏంటండి, మీరు సింహద్వారం దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే ఫోర్ వాల్స్తో సెక్యూర్ చేసుకొని ఒక బాక్స్ లాంటి నిర్మాణాన్ని మీరు చేస్తున్నారు, అది రెక్టాంగులర్ కానివ్వండి, స్క్వేర్ కానివ్వండి, చేసి అందులో ఉండడం మొదలు పెడుతున్నప్పుడు ఆ కంటైనర్ అనేది లెక్క మనకి. అంతేగాని ఆ ఇంటికి చుట్టుపక్కల ఈ స్థలం ఎక్కువ తక్కువ వదలలేదు కాబట్టి అది మన మీద ఏదో పని చేస్తుంది, ఏదో ఘోరమైనటువంటి తప్పిదం చేశాము, అందువల్ల మనకు కలిసి రాకపోవడానికి కారణం ఇది కూడా ఒకటి ఉంది అన్న ఉద్దేశంతో ఆస్తులను కూడా అమ్ముకునే వాళ్ళని చాలామంది మనం చూసామండి. మిత్రులారా, మన మీద పనిచేసేటటువంటి మూల పదార్థం సూత్రం ఏంటనేది మనం చూసినప్పుడు ఒక ఇంటి లోపల అంతర్గతమైన వాతావరణమే మనిషి మీద, మానసిక తీరు మీద, మనిషి యొక్క చైతన్యం, అదొక వైబ్రేషన్, మన కాన్షియస్నెస్ అంటాం, శరీర వీణ అంటాం. ఈ యొక్క శరీర వీణని దాని యొక్క వైబ్రెన్సీని చేంజ్ చేసే శక్తి వైబ్రెన్సీ ఆఫ్ హౌస్కు ఉందన్నమాట. ఎందుకంటే మన శాస్త్రంలో ఒక మనిషి ఎలాగ ప్రాణంతో ఉన్నాడు, ఒక జంతువు, ఒక పక్షి, ఒక చీమ, ఈవెన్ ఒక చెట్టు పుట్టను కూడా మనం ఒక లివింగ్ బీయింగ్స్ కిందనే ఊహిస్తాం. ఆ రకంగా ఒక నాలుగు గోడలతో ఇల్లు కట్టినప్పుడు, ఎంక్లోజ్ చేసినప్పుడు అది కూడా ఒక లైఫ్ అనేది తీసుకుంటుంది, అది కూడా ఒక లివింగ్ బీయింగ్ అనేది శాస్త్రం చెప్పింది. సో మనము ఒక ఇంటిని ఆక్యుపై చేసినప్పుడు ఇంటి యొక్క లైఫ్ యొక్క ఇంపాక్ట్ మన యొక్క ఇన్నర్ కాన్షియస్ మీద పనిచేస్తుంది. సో పనిచేసే సబ్స్టెన్స్ అదనమాట.
అలాగే అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ అనేది సాత్వికంగా ఉండాలా, బాగా అగ్రెసివ్గా ఉండాలా అనేది మనము దిక్కులకి ఎంత వేరియేషన్తో కట్టుకున్నాము, పూర్ణంగా దిక్కులకే కట్టుకున్నామా, లేదా ఈశప్రాచికి ఆల్రెడీ ఉన్నదా, లేదా ఆగ్నేయ ప్రాచి తిరిగి ఉందా, ఇవి మనము ఇష్టమున్నా లేకపోయినా, కోరుకున్నా కోరుకోకపోయినా ప్రకృతి దాని యొక్క తత్వం అది తీసుకుంటుంది. అందులో మనం ఉన్నప్పుడు ఆ తత్వం యొక్క ప్రలోభానికి లేదా ప్రకోపానికి మనం గురి అవడం అనేది జరుగుతుంది అన్నమాట. అలాగే నాలుగు గోడలు కట్టినప్పుడు ఆ మధ్యలో ఉండేటటువంటి ఆ శక్తి తత్వానికి కూడా పలానా నక్షత్ర బలం ఉండేటట్టు చూసుకోవాలి. ఆ నక్షత్ర బలం తాలూకు స్పేస్ ఇంపాక్టు ముందే మన జన్మ నక్షత్రాలు లేదనుకుంటే నామ నక్షత్రాలు తీసుకొని మనం లెక్కించి ఆ యొక్క ఆయం కట్టి చేసేది అయి ఉన్నప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు. అందువల్ల మంచి వాస్తు ప్రకారము మనం ఉండాలి అనుకునేటప్పుడు సబ్స్టెన్స్ ఇంపార్టెంట్ అండి. మిగతా వాటి గురించి మీరు పెద్దగా ఎప్పుడు పట్టించుకోబాకండి. ఎప్పుడు గవర్నమెంట్ బైలాస్ని మీరు గౌరవించాలి. భవిష్యత్తులో అలాంటి ఇళ్ళకు మాత్రమే విలువ ఉంటుందన్నమాట. మీకు కొంత అవేర్నెస్ తేవాలనే ఉద్దేశంతో నేను చేసేటటువంటి ఒక ప్రయత్నం అండి ఇది. Thank you very much.